హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మనము middle class vallu గోల్డ్ని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది చెప్తాను. దానికంటే ముందు మీకు కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి కదా. మొన్న నేను సేవింగ్స్ వీడియోస్ చేసినప్పుడు, గోల్డ్ కాయిన్స్ వీడియోస్ చేసినప్పుడు చాలా డౌట్స్ అడిగారు కదా, వాటికి నేను ఈ వీడియోలోనే రిప్లై అయితే ఇస్తానండి. ముందుగా middle class వాళ్ళు అని ఎందుకు అన్నాను అని అంటే, మనము ఎప్పుడు కూడా ఒకేసారి వెళ్ళేసి పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ తీసుకోలేమండి. సో మనం ఏం చేస్తామంటే చిన్న చిన్నగా సేవింగ్స్ చేస్తాం. బాగా మనీ ఉన్న వాళ్ళైతే అప్పటికప్పుడు వెళ్ళి కొనేస్తూ ఉంటారు, 10 రోజులకు ఒకసారి వెళ్ళైనా కొనగలరు. కానీ మనం అలా కాదు కదండి. ఒక పెద్ద వస్తువు ఏదైనా తీసుకోవాలంటే దానికి మనం మంచిగా ప్లాన్ చేసుకోవాలి, చాలా సేవింగ్స్ చేసుకోవాలి, అప్పుడే మనం కొనగలం, అంతే కదా. సో మొన్న వీడియోలో వచ్చిన డౌట్స్ క్లియర్ చేస్తూ ఈ టాపిక్ని అయితే కంటిన్యూ చేస్తాను. మొన్న గోల్డ్ కాయిన్స్ గురించి చెప్పినప్పుడు గోల్డ్ కాయిన్స్ GST పడుతుంది కదండి, మళ్ళీ ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు కూడా మనకి ఆ GST వేస్తారు కదా అని అడిగారు. అవును, అది ఎలా వేస్తారనేది చెప్తానండి. ఒకవేళ మనము ఒక 4-5 కాయిన్స్ దాచిపెట్టుకున్నాము, అవి తీసుకెళ్ళి మనం అవి ఇచ్చేసి గోల్డ్ కాయిన్స్ ఇచ్చేసి మనం ఆర్నమెంట్ అయితే తీసుకుంటున్నాం, జ్యువెలరీ మనకు నచ్చింది. అప్పుడు కాయిన్ కాయిన్కి ఏమి వేయరండి సపరేట్గా మనకి GST. Total ornament GST అనేది మనకి వేసేస్తారనమాట, కంప్లీట్గా వచ్చేస్తుంది అప్పుడు మనకి. సో అందుకు అదేంటంటే నష్టం కదా మరి, ఆర్నమెంట్కి GST కడుతున్నాం, మనం కాయిన్స్కి కూడా కట్టున్నాం కదా మరి అని అనుకోవచ్చు. ఎస్, అప్పుడు ఏం చేయాలంటే గోల్డ్ కాయిన్స్ అనేవి మనము సేవ్ చేస్తూ ఉంటాం కదా ఆర్నమెంట్ తీసుకోవడానికి, ఎక్కువ పెరిగిపోయి ఉంటుంది, గోల్డ్ రేట్ పెరిగిపోయి ఉంటుంది. మనం సేవ్ చేస్తున్నాం అని చెప్పి ఈరోజు రేటే రేపు ఉండదు కదా, మారిపోతూ ఉంటుంది కదా రేట్ అనేది. సో ఖచ్చితంగా పెరుగుతుంటుంది రేటు. సో అప్పుడు దీనికి దానికి బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. అలా చూసుకొని మీరు వెళ్ళి తీసుకోవాలి. ఎలా అంటే ఈరోజు మనం ఒక గోల్డ్ కాయిన్ ఒకవేళ జస్ట్ అనుకోండి ఒక 6,000 రూపీస్కి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ తీసుకున్నాం మనము విత్ GST అనుకుందాము. అది మనం ఎలా సేల్ చేసుకోవాలి రేపు అంటే మన ఐడియా ఎలా ఉండాలి, దాని మీద ఒక 100 రూపీస్ అయినా పెరగాలి, అప్పుడే కదా మనకి లాభము. అది చెక్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు 24 క్యారెట్స్ కొనుక్కోవాలా లేకపోతే 22 క్యారెట్స్ కొనుక్కోవాలని అడిగారు. నేను 24 కొనుక్కోండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే మాత్రం మనం 24 కొనుక్కోవాలి. అంటే ఇప్పుడు మనం ఆ గోల్డ్ కాయిన్స్ సేవ్ చేసుకొని వాటిని ఎప్పటికైనా మనం మనీ చేసేసుకుంటాము అనుకుంటే కనుక మనం 24 తీసుకోవచ్చు. అలా కాకుండా ఆర్నమెంటే చేయించుకుంటున్నాం, మనం తీసుకెళ్ళి మళ్ళీ ఆర్నమెంటే కదా చేయించుకుంటాము అని అనుకుంటే 22 తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిన్న స్లైట్ డిఫరెన్స్ ఏంటి అంటే 24 తీసుకెళ్ళినప్పుడు అది ప్యూర్ గోల్డ్ కదండి, అది ఒక ముద్దలాగే అనమాట, ప్యూర్ ముద్ద. దాంతో మనం ఏంటంటే మనము గోల్డ్ అనేది అది I mean ornament తయారవుతుంది అనమాట. దానిలో మెటల్స్ కలుస్తాయి, ఒక 8% సంథింగ్ వరకు మెటల్స్ కలుస్తాయి, అదర్ మెటల్స్. అప్పుడే మనకి ఏంటంటే అది ఆర్నమెంట్ అనేది తయారవుతుందన్నమాట. సో మనం ఏం చేయొచ్చు అంటే, ఇన్ కేస్ మీరు కనుక గోల్డ్ షాప్కి వెళ్ళి 24 క్యారెట్స్ ఇచ్చి మళ్ళీ 22 కదా మనం తెచ్చుకునేది, ఇది నష్టం కదా అనుకుంటే రేట్ డిఫరెన్స్ ఉంటుందండి, అది చెక్ చేసుకోవచ్చు. బట్ జనరల్గా చెప్పేది ఏంటి అంటే మీరు 22 తీసేసుకోండి, ఆర్నమెంట్ ఎలాగో చేయించుకునే 22నే కాబట్టి మనకి ఇంకెటువంటి డౌట్స్ ఉండవు. 22 ఇస్తాము, 22నే తెచ్చుకుంటాం. 24 ఇచ్చి 24 తెచ్చుకోలేమన్నమాట. 24 ఇచ్చినా మనకి 22నే వస్తుంది. సో అందుకని మీరు 22 తీసేసుకోవచ్చు. లేదు ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2-3 కాయిన్స్ ఉన్నాయి 24 క్యారెట్స్వి, అవి గోల్డ్ షాప్లో ఇవ్వడమో ఇంకో దగ్గర ఇచ్చి మనం మనీ అయితే తీసుకోవచ్చు అనమాట. ఆ రోజు రేట్ ఎంత ఉందో అంత రేట్ మనకి ఇస్తారు. ఆ కాయిన్ ఇప్పుడు ఒక 5 గ్రామ్స్ కొన్నా కూడా ఆ 5 గ్రామ్స్కి గోల్డ్ రేట్ ఎంత ఉందో ఆ రేట్లోనే మనకి ఇస్తారనమాట. ఇప్పుడు డిజీ గోల్డ్ అవన్నీ డిఫరెంట్ అండి, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. మనం ఎప్పుడైనా సరే తీసుకునేటప్పుడు ఒక రేట్ ఉంటుంది, మనం అమ్మేటప్పుడు ఒక రేట్ ఉంటుంది. అది ఏదైనా ఏ వస్తువైనా అంతే, గోల్డ్ కూడా అంతే అనమాట. ఇప్పుడు గోల్డ్ మీరు GST పెట్టి కాయిన్ తీసుకొని మళ్ళీ దాన్ని అమ్మాలంటే మీరు ఆ GST plus coin rate రెండు కూడా మనకి వచ్చేసి దానికి ఒక 100 రూపాయలన్నా లాభం వస్తేనే మనం దాన్ని అమ్ముకోవాలి, లేదంటే నష్టపోతాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫోన్పే, జీపేస్లో ఇట్లా గోల్డ్ అమ్ముతూ ఉంటారు కదా, డిజీ గోల్డ్ అమ్ముతుంటారు కదా, మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతుంటాం కదా దాంట్లో. అలా పెట్టినప్పుడు మనం చెక్ చేసుకోవాలండి, సెల్ రేట్ ఎంత ఉంది, బై రేట్ ఎంత ఉంది, GST మనం ఎంత కట్టాము, ఈ వాల్యూ అంతా కరెక్ట్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఆ టాపిక్ తీయట్లేదు, మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను దాని మీద. నేను ఇట్లా ఫోన్పేలో ఎలా తీసుకోవాలి మనము, ఇట్లా ఆన్లైన్లో ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పి ఇది చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకొక సిస్టర్ ఏం అడిగారంటే గోల్డ్ స్కీమ్ గురించి చెప్పారు కదండి, ఇప్పుడు మనం గోల్డ్కి స్కీమ్ కట్టేసి సిల్వర్ తీసుకోవచ్చా అని అంటే దానికైతే మనం నష్టపోతామండి. గోల్డ్ స్కీమ్ కట్టేసి సిల్వర్ తీసుకుంటే నష్టపోతాం, ఎందుకంటే తరుగులు మజూరీలు అవన్నీ మనం నష్టపోతాం అనమాట సిల్వర్ తీసేసుకున్నామంటే. ఎందుకంటే దీని మీద తక్కువ ఉంటుంది, దాని మీద ఎక్కువ ఉంటుంది, గోల్డ్ మీద ఎక్కువ ఉంటుంది, సిల్వర్ మీద తక్కువ ఉంటుంది కదా. సో నష్టపోతాం స్కీమ్ కట్టినప్పుడు. సో అందుకని గోల్డ్ స్కీమ్ కట్టినప్పుడు గోల్డ్కే మనం తీసుకోవడం అనేది లాభం అనమాట. ఏమన్నా తెలుసుంటే దీని గురించి ఎవరైనా కమెంట్స్లో అయితే చెప్పండి, గోల్డ్ స్కీమ్ కట్టి మనం సిల్వర్ తీసుకోవచ్చు అనేది. సో అంతవరకు అనమాట. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మీకు గోల్డ్ కాయిన్కి అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే అండి, గోల్డ్ కాయిన్స్ మీరు ఎప్పుడైనా తీసుకుంటున్నారు అనుకోండి, ఈ రోజు తీసుకున్నారు గోల్డ్ కాయిన్, ఈ రోజు డేట్ వేసేసి ఈ రోజు రేట్ ఎంత కొన్నాను నేను విత్ GST అనమాట, మొత్తం అమౌంట్ వేసేసుకోండి. 6,000 కొంటే 6,000, 7,000 కొంటే 7,000 మొత్తంకి వేసేసుకోండి. అది ఇచ్చే రోజు ఎంత రేట్ ఉంటుంది అనేది కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. మరి మనం నష్టపోతున్నామో లాభపడుతున్నామో చూసుకోండి. ఊరికే 2-3 కాయిన్స్ కొనేసి టకటక వెళ్ళేసి మార్చేసుకుంటే చాలా నష్టపోతాము. అందుకని మనం ఏం చేయాలంటే కాయిన్స్ని సేవ్ చేసుకోవాలి, పెద్ద వస్తువు కోసం సేవ్ చేసుకోవాలి. గోల్డ్ రేటు అసలు చాలా పెరిగిపోతుందండి, లాస్ట్ 5 ఇయర్స్లోనే చాలా చాలా పెరిగిపోయింది రేటు. సో మనకి నష్టం అయితే రాదు, దాంట్లో డౌటే లేదు. మీరు పెద్ద వస్తువు తీసుకోవాలనుకుంటే కాయిన్స్ రూపంలో సేవ్ చేసుకోండి. ఇక మన middle class వాళ్ళు ఎలా కొనాలి అని అంటే ఇదేనండి, కాయిన్స్ రూపంలో సేవ్ చేసుకోవడం. లేదు మేము అట్లా సేవ్ చేయలేకపోతున్నాం కాయిన్స్లో అని అనుకుంటే కనుక ఒక ఉండి తీసేసుకొని మీరు ఎంత సేవ్ చేయగలిగితే అంత వేయండి. అలాగే మన ఛానల్లో కొన్ని ప్లాన్స్ చెప్పున్నాను, ఎలా సేవ్ చేసుకొని గోల్డ్ కొనుక్కోవాలనేది. ఆ ప్లాన్ ఏదైనా ఫాలో అవ్వండి. లేదు నేను ఎటువంటి ప్లాన్ ఫాలో అవ్వలేను, ఎంత ఉంటే అంత సేవ్ చేసుకుంటానంటే మీరు కఠినంగా ఉండాలి. ఆ డబ్బాని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. మనం ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం ఏదైనా అవసరమైతే. గోల్డ్ కొనుక్కోవాలి, నేను కొంచెం పెద్ద వస్తువు తీసుకోవాలి అనుకుంటే దయచేసి మీరు సేవింగ్స్ అనేవి కొంచెం స్ట్రిక్ట్గా సేవ్ చేయండి. లేదు కాయినే తీసుకుంటాను నేను 2 మంత్స్కో 3 మంత్స్కో కాయినే తీసుకుంటానంటే దానికి తగ్గట్టు సేవ్ చేసుకోండి. వన్స్ ఒక్కసారి ఆ డిబ్బీలో డబ్బులు వేసిన తర్వాత అది గోల్డ్ కొనడానికి మాత్రమే తీయాలనేది మీరు కొంచెం గట్టిగా నిర్ణయం తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నేను ఓపెన్ చేయకూడదని. అట్లా మనం middle class వాళ్ళైతే గోల్డ్ ఖచ్చితంగా కొనొచ్చండి. సింపుల్గా చెప్పాలి అని అంటే ఏం లేదు, మీ ఏ ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటున్నారో దానికి ఒక ప్లాన్ మీ మైండ్లో పెట్టుకోండి. ఒకవేళ ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక 10 గ్రామ్స్లోనో 20 గ్రామ్స్లోనో పెద్ద పెద్ద బుట్టలు ఏవో తీసుకోవాలనుకుంటున్నారు, దానికి ఎంత అవుతుంది? ఈజీగా 1,00,000 2 లక్షల దాకా అవుతుంది. సో దానికి నేను ఎలా సేవ్ చేయాలి? ఈ రోజు నుంచి అమౌంట్ సేవ్ చేయాలి, ఆ అమౌంట్తో నేను గోల్డ్ కాయిన్స్ తీసుకోవాలి, ఆ గోల్డ్ కాయిన్స్ని అలాగే దాచిపెట్టాలి. ఆ వస్తువుకి ఇన్ని గ్రామ్స్ అని ఉంటుంది కదా మనకి లెక్క, ఆ 10 గ్రామ్స్ అయిన తర్వాత వెళ్ళి ఇచ్చి మనం గోల్డ్ అనేది తయారు చేయించుకోవాలన్నమాట. సో అట్లా మనం ఒక ప్లాన్ అనేది ఉండాలన్నమాట. ఏదో తీసేసుకున్నాం, ఒక 2-3 కాయిన్స్ వచ్చాయి, మనీ ఉన్నాయి కొంచెం, ఇవి అవి అంతా వేసేసి వెళ్ళి తెచ్చేసుకుందాం అనుకోకుండా కొంచెం ఆలోచించాలి మనం. గోల్డ్ ఎంత కొన్నాం మనం, కాయిన్స్ ఎంత రేటుకు కొన్నాము, అవి ఆ రోజు రేట్ ఎంత పలుకుతున్నాయి, మనకు అసలు నష్టం అవుతుందా లాభం అవుతుందా. ఒక్కోసారి ఏమవుతుందంటే మనకి అత్యవసర పరిస్థితిలో టక్మని తీసేస్తాం. అలాంటప్పుడు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లాగా వాడాలన్నమాట. అంటే 24K తీసుకోవాలి, అంటే 24 క్యారెట్స్ గోల్డ్ తీసుకోవాలి, మనీ తెచ్చేసుకుంటున్నాం కాబట్టి. అదే ఆర్నమెంటే చేయించుకోవాలంటే 22 తీసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఓకేనా? సో ఇది ఈ డౌట్స్ అవి ఆల్మోస్ట్ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా అండి మనీ సేవ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా సేవ్ చేసుకోండి. అది రూపాయినా 2 రూపాయలైనా మనకేం నష్టం అవ్వదు. ఆ మనీ అలా డిపాజిట్ చేసింది అట్లనే పెట్టుకోండి. లేదు మా చేతులు ఊరుకోవండి అసలు అని అనుకుంటే బ్యాంక్ అకౌంట్లో వేసేసుకోండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఫోన్లో నుంచి డిలీట్ చేసేయండి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా మనకు బాగా అలవాటైన పద్ధతి డిజిటల్ ట్రాన్సాక్షన్స్. మనము ఆగలేమన్నమాట. ఆ చిల్లర ఎవరు తీసుకుంటారు, ఇది ఎవరు తీసుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఆ ఫోన్పే స్కానర్, ఆ గూగుల్ పే స్కానర్ ఉంటుంది. సో మనం టక్ మన ఫోన్ తీస్తాం, స్కాన్ చేస్తాం, మనీ వేసేస్తూ ఉంటాం. కూరగాయలకి వెళ్తాం, అవి తీస్తాం, <laughs> వేసేస్తూ ఉంటాం. సో అప్పుడు మనీ ఆగదనమాట. సో నాకు తెలిసిన పద్ధతి అంటే నేను సేవ్ చేసే పద్ధతి అయితే, ఎందుకంటే నేను ఎక్కువ ఫోన్ క్యారీ చేస్తూ ఉంటాను. ఏది తీసుకోవాలన్నా టక్మని ఏముందిలే ఇప్పుడు దానికి చిల్లర ఎక్కడి నుంచి తీసుకొస్తాం, అది ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని టక్మని కొట్టేస్తా.
సో నాకున్న బ్యాడ్ హ్యాబిట్ అనమాట అది. అది నాకు పోవట్లేదు కాబట్టి నేనేం చేశానంటే, నేను ఫోన్‌పే, జీపే డిలీట్ చేసేద్దామంటే ఇంకా ప్రతి ట్రాన్సాక్షన్ ఫోన్‌లో జరగాల్సిన ట్రాన్సాక్షన్సే. అందుకని ఏం చేశానంటే ఒక మట్టి ఉండి కొనుక్కున్నాను. దాంట్లో సేవ్ చేయడం మొదలుపెట్టాను. సో అలా మీరు కూడా సేవ్ చేయండి ఖచ్చితంగా. పెద్ద నగలు తీసుకోవడానికి మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. Middle class వాళ్ళు కూడా మంచి జ్యువెలరీని మెయింటైన్ చేయొచ్చండి. దాంట్లో ఏం మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. మోడల్ కానీ ఏదైనా సరే, మీరు గోల్డ్ కాయిన్ తీసుకున్నా సరే అది 24 క్యారెట్స్, 22 క్యారెట్స్ అన్నీ ఆలోచించుకొని తీసుకోండి. ఓకేనా? సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్, షేర్ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.